Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి ప్రతిసారి పొయ్యి మీద కడాయి పెట్టి కడాయి చూపిస్తాను అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు ఈ వీడియోలో నేను వాంగి బాత్ చేద్దాం అనుకుంటున్నా. అందుకనే దాన్ని నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మరైతే లేట్ లేకుండా ఇంకా స్టవ్ వెలిగించేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం, కడాయి కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే అన్నీ వేపుకోవాలి కాబట్టి. ఆయిల్ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి శనగపప్పు అంటే పచ్చెనగపప్పు వేస్తున్నాను. దీన్ని కొంచెం బాగా వేపుకుందాం, కొంచెం వేగాలి. నేను మీకు చెప్పలేదనుకుంటా బహుశా, నేను ప్రతి దానిలోకి వంటకి అది ఏదైనా కానివ్వండి కొబ్బరి నూనె వాడతాను. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. ఈ రీఫండ్ అంటే ఫ్రీడమ్ ఆయిల్స్, సన్ఫ్లవర్స్ ఆయిల్స్, ఈ పామ్ ఆయిల్ అని అవి ఇవి వాడకూడదు. దానివల్ల చాలా మీరు అసలు అవి ఎలా తయారు చేస్తున్నారు, ఏం వేస్తున్నారు అని అనుకుని మీకు తెలిసిందంటే దాన్ని ఎవ్వరూ వాడరు. దానివల్ల చాలా అనారోగ్యానికి కారణం అవడానికి కారణమవుతుంది. అసలు మీకు చెప్తే నేను కావాలంటే ఒక వీడియోలో మీకు ఎందుకు నేను దాన్ని వాడను, దానివల్ల ఏంటి మనకు లాస్ అనేది కూడా నేను చెప్తాను. వీడియో కూడా పెడతాను మన ఛానల్లో, మీరు అందరూ చూడొచ్చు. అసలు పినాయిల్ కూడా వేస్తారండి దాంట్లో, మీకు తెలుసా? పినాయిల్ కూడా వేస్తారు అవి తయారు చేసేప్పుడు. మరి ఏం వాడాలంటే గ్రౌండ్ నట్స్ అంటే పల్లీల నూనె, ఒరిజినల్గా పల్లీల నూనె. మరి మాటలతోటి లేట్ అవుతుంది, ఇవి కూడా వేస్తున్నాం. గ్రౌండ్ నట్స్ పల్లీలు ఇప్పుడే చెప్పాను కదా, ఈ నూనె వాడుకోవచ్చు. ఈ నూనె కానీ మీకు డైరెక్ట్గా అట్లే మీరే ఆడించడము, లేదా ఆడించిన వాళ్ళ దగ్గర మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే అట్లా పట్టించుకోవడం మిషన్ల దగ్గర, అలాంటప్పుడు ఇవి కూడా వాడుకోవచ్చు. అందుకని నేను దీనికన్నా కూడా నాకు నచ్చింది, చాలా లైట్గా ఉంటుందండి ఇది. మీరు చూసారా, చాలా లైట్గా ఉంటుంది కొబ్బరి నూనె, స్టిక్కీ స్టిక్కీ ఉండదు, చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకని నేను ఇదే వాడతాను. ఇది నేను సొంతంగా ఈ కొబ్బరి నూనె ఏంటంటే గానికి పట్టించుకొని, గాని దగ్గర పట్టించుకొని కొబ్బరి తీసి అలాంటిది మాత్రమే వాడతాను. కొనుక్కోను కొబ్బరి నూనె కూడా, నేను కొనే నూనె వాడను అది. ఇప్పుడు ఇందులోకి ఇంకా జీలకర్ర మిరియాలు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేస్తున్నా.
ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా వేగడానికి, ఇది తక్కువ పడుతుంది కదా, అందుకని నేను ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నాను లేటుగా. అలాగే కాస్త జీలకర్ర కూడా వేస్తున్నా. ఇప్పుడు లవంగాలు, మొగ్గ అంటాం కదా, మొగ్గ లవంగాలు అవి వేస్తున్నా. ఒక 6 వేసాను, ఎక్కువ కాదు, ఒక 6 వేసాను. మంచిగా ఫ్లేవర్ ఉంటుంది, ఫ్లేవర్ కోసమని ఒక 6 వేసాను. ఇప్పుడు ఆనియన్స్ అవి వేసుకుందాం. ఆనియన్స్ వేసాను. అలాగే కొంచెం కొంచెం అంటే కొంచెం వేగనిస్తున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను రోట్లో వేసి దంచాను కచ్చా పచ్చాగా, అది కొద్దిగా వేస్తున్నా. అల్లం, ఓన్లీ అల్లం, వెల్లుల్లి మనం రొటీన్గా వాడేటట్టు మనం మాట్లాడే వాడుక భాషలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేస్తాం. వెల్లుల్లి నేను వాడను, మేము వాడకూడదు కూడా. వెల్లుల్లి ఎందుకు వాడకూడదు అనే రీజన్ కూడా నేను చెప్తాను. వెల్లుల్లి అయితే మేము వాడము కాబట్టి ఓన్లీ అల్లం మాత్రమే యూస్ చేస్తున్నాను, చేశాను. మీరు ఎవరన్నా మీకు ఇష్టమై మీరు వాడే వాళ్ళైతే వాడుకోండి, అది మీ చాయిస్. నేనైతే వాడను. ఇప్పుడు ఇందులోకి టమోటాస్ వేస్తున్నా. ఒక్క చిన్న చిన్న టమోటాస్, ఒక 2 టమోటాస్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నవి, అవి వేస్తున్నా ఇందులోకి. ఇవి కూడా కొంచెంసేపు వేగనిద్దాం. ఒక సెకండ్ స్టవ్ సిమ్లో పెట్టి పసుపు వేసాను. కొంచెం ఈ టమోటాస్ ఇవంతా కొంచెం వేగనిద్దాము కాస్త. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడు బిర్యానీ ఆకులు ఒక 2 బిర్యానీ ఆకులు వేస్తున్నా ఇందులోకి, మంచిగా ఉంటుంది స్మెల్, ఫ్లేవర్ కోసం. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తాను నేను ఇందులోకి. పచ్చిమిర్చి వాడుతున్నా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నా. ఇవి కూడా కొంచెం వేగనిద్దాం.
ఇప్పుడు ఫైనల్గా వంకాయలు యాడ్ చేసుకుందాం. వంకాయలు అయితే యాడ్ చేస్తాను నేను దీనిలోకి. వంకాయలు కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేసామంటే కొంచెం నల్లగా పోవు, లేకపోతే మనం కట్ చేసేసరికి కొంచెం నల్లగా మారిపోతాయి కదా అది. ఇప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేస్తున్నా నేను. వంకాయలు నేను చాలా పెద్దది అండి, చాలా పెద్ద వంకాయలు, అంటే పెద్ద పెద్ద ఒక కాలు కేజీ అట్లా ఉంటాయి వస్తాయి కదా వంకాయలు, అలాంటి వంకాయలు అనమాట తీసుకుంది. ఒకే ఒక వంకాయ చాలా పెద్దది ఉండింది, అది కుళ్ళిపోయింది. ఇంకొంచెం చిన్న కాయ ఒకటి ఉండింది, దాన్ని తీసుకున్నా నేను. ఆఖరికి అది మిగిలింది నాకు. చాలా పెద్ద వంకాయలు ఇవి. ఇవి నార్మల్ వంకాయలు అయితే అలా స్ట్రైట్గా కట్ చేసుకుని వేసేయచ్చు. ఇవి చాలా పెద్దగా ఉంది కాబట్టి నేను అడ్డంగా కూడా కట్ చేశాను, నేను స్ట్రైట్గా కాకుండా రెండు ముక్కలుగా చేశాను. ఇప్పుడు కొంచెము ఉప్పు వేసుకుందాం. నేను ఉప్పు వేస్తా, రాళ్ళు ఉప్పు. ఉప్పు అయితే వేస్తున్నా నేను. ఉప్పు యాడ్ చేసుకున్నాము. ఉప్పు యాడ్ చేసేసుకొని బాగా కొంచెం కలిపేసుకొని, ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఎక్కువ కారం ఇంకా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేకపోవచ్చు మేబీ, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి వేసాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి మనకి ఇంకా కారంతో పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు పుదీనా వేస్తున్నా నేను. పుదీనా మాత్రం ఇక్కడ కట్ చేయలేదండి, వేరే దేనికనైతే సన్నగా కట్ చేసేదాన్ని, ఇక్కడ కట్ చేయలే. ఆకులు ఆకులుగా ఉంటే మంచిగానే ఉంటుంది, ఎందుకంటే వాంగి బాత్ కదా కాబట్టి. ఇప్పుడు ఫైనల్గా మసాలా యాడ్ చేస్తాను నేను. మీకు మసాలా ఎలా తయారు చేశాను అనేది కూడా నేను మన ఛానల్లో ఒక వీడియో పెట్టున్నాను, దాన్ని చూడండి. నేనైతే ఇప్పుడు మసాలా గురించి చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ తయారు చేసి పెట్టాను కాబట్టి అదే వాడేస్తున్నాను. అది వేసి కలిపేసుకొని మనకు ఇంకా దీనికి తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవడమే. మీకు చెప్పాను కదా నేను మసాలా యాడ్ చేస్తానని, అదే ఇప్పుడు యాడ్ చేస్తా. మసాలా యాడ్ చేసేసుకొని మీకు నేనైతే చింతపులుపు కూడా వేసుకుంటున్నా దీనిలోకి. మసాలా తగినంత, మీరు క్వాంటిటీ ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి. నేను ఇంత 1.5 స్పూన్ తీసుకున్నా, మరీ తక్కువ కాదు అట్లనే ఎక్కువ కూడా కాదు, అందుకనే నేను 1.5 స్పూన్ తీసుకున్నా. మీరైతే చూసి తీసుకోండి క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి చింతపండు నానబెట్టుండి పులుపు మిక్స్ చేసుకుంటున్నా. అది మీరు తొందరగా నానాలంటే ఏం చేయాలంటే హాట్ వాటర్ పెట్టుకొనేసి వేడి నీళ్ళ నానబెట్టుకుంటే తొందరగా నానిపోయి మంచిగా గుజ్జు వస్తుంది. నేను అలాగే నానబెట్టాను. ఇప్పుడు దాన్ని మిక్స్ చేస్తా దీనిలోకి. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకుంటున్నా ఫైనల్గా.
బాగా కలిపేసుకుందాం. కలిసేలాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి కదా, ఈ పులుపు అంతా దానికి పట్టి అన్నీ మంచిగా సెట్ అవ్వాలి కాబట్టి ఒక 2 మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచేద్దాం. దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ సరిపోతుంది. 2 మినిట్స్ మూత పెట్టేసి అది సెట్ అవనిచ్చి తీసి ఇంకా రైస్ యాడ్ చేసుకోవడం ఇందులోకి. ఓకే, ఇప్పుడు తీసేస్తున్నా. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం, ఇందులోకి సరిపోతుంది. యాడ్ చేస్తాం. ఇప్పుడు రైస్ అయితే కలిపేసుకుందాం, దీనిలోకి యాడ్ చేస్తున్నా. ఎందుకంటే కొంచెం పొడి పొడిగా ఉండాలండి రైస్ అనేది, అప్పుడే బాగుంటుంది. ఆల్రెడీ చేసి పెట్టాను నేను రైసు, యాడ్ చేసుకుంటున్నా. మంచిగా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం రైస్ వేసి. దానికి మనకి ఎంత ఉందో క్వాంటిటీ బట్టి తీసుకోవాలి రైసు. నాకైతే అది సరిపోతుంది. ఇంకా దీన్ని బాగా కలిపేస్తాను కలిసేలాగా. మీకు రైస్లో అది కలిపిన తర్వాత తెలుస్తుంది. ఇంకా దీనిలో యాడ్ చేసేది ఏముందంటే కొత్తిమీర యాడ్ చేస్తాను నేను. చూసారా, అంటే చింతపండు వేసుకున్నాం కదా, చింతపండు గుజ్జు వేసుకున్నాము, దానివల్ల కొంచెం కలర్ చేంజ్ అయింది రైసు. లేకపోతే మంచిగా ఎల్లో ఎల్లో కనపడేది. ఇప్పుడు ఏంటంటే నేను కొత్తిమీర యాడ్ చేస్తాను దీనిలోకి. కొత్తిమీర యాడ్ చేస్తున్నా. ఈ వేడికి దీనిలో ఉంటుంది కదా అన్నంలో వేడికి, అది దానికే సెట్ అయిపోతుంది ఇది. ఇంక ఇప్పుడు ఇది మంచిగా కలిపేసి రైస్ సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసి చూపిస్తాను నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని. మీరు కూడా ఎవరైనా చూసేవాళ్ళు మీకు తెలుసుంటే, మీరు వాంగిబాత్ చేసేటట్టుంటే మీరు ఎలా చేస్తారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలా చేసుకుంటాను, ఇలా చేస్తాను, నేను చేసే విధానం ఇది మాత్రం ఓకేనా? ఓకే, మరి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని చూపిస్తా. వేడి వేడిగా గుమగుమలాడే వాంగిబాత్ రెడీ అయిపోయింది. పైన నల్ల నల్లగా కనపడుతున్నాయి కదా, కొంచెం నల్ల నల్లగా, అవి వంకాయలు, నల్ల వంకాయలు వేసాం మనం, నల్ల వంకాయలు వాడాను, అందుకే ఆ కలర్ కనపడుతుంది. చాలా మంచిగా గుమగుమలాడుతా మంచి టేస్ట్తో వేడి వేడిగా బాగా స్మెల్ వస్తుంది, బాగా తినేయచ్చు ఇలాగే. ఇందులోకి మీరు ఎవరైనా కానీ అంటే ఇందులోకి ఇంకా ఏం వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు కాదు, సైడ్కి ఏం పెట్టుకోవచ్చు అంటే ఏదైనా పెరుగు పచ్చడితో కూడా తినచ్చు, అలాగే కూడా తినచ్చండి, చాలా బాగుంది. ఇట్లాగే మేబీ మేమైతే ఇలాగే తింటాము, ఇంక దీనిలోకి ఏమి కలుపుకోము. మీరు ఇన్ కేస్ ఇంకా ఏమైనా కావాలా దీనికి సైడ్ అని అనుకుంటే పెరుగు పచ్చడితో కూడా సర్వ్ చేసుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే తెలుసు కదా, మీరు ఎవరైనా ఇప్పటిదాకా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you so much.